ఆజ్ఞాతిక్రమం చేసి ఇలా పాపులు. ఇది ప్రతి కుటుంబంలో, అది క్రైస్తవ, హిందూ, ముస్లిం, జైన, బౌద్ధ తేడా లేవు. ప్రతి కుటుంబంలో యవన వయసులో పాపులు అవుతున్న వారు ఏ పాపులు?
సాధారణ పాప
సాధారణ పాపులు. రెండో రకం పాపులు ఎవరు? ప్రధాన పాపులు. అంటే బైబుల్ ఉండి సువార్త యేసుక్రీస్తు అంటే తెలియని వాళ్ళు ఏ పాపులు?
ప్రధాన
ఆ, కొంతకాలం వరకు పౌలు సౌలుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఎవరో తెలియలేదు, సువార్త అంటే ఏంటో తెలియలేదు. కాబట్టి క్రైస్తవులు హింసించడానికి పర్మ అనుమతి తీసుకుని ఎక్కడికి పోతున్నాడు?
దమస్కుకు పోతాం.
దమస్కుకు వెళ్తున్నాడు. ఎందుకు దమస్కు సువార్త ప్రకటించడానికా?
ప్రకటించే వాళ్ళు
క్రైస్తవులు హింసించేదాన్ని.
హింసించడం కాదు, చంపడానికి అని చెప్పు. హింసించడం అనేది ఆయన కెరీర్లో చాలా చిన్నది. ఇప్పుడు చంపడానికి పర్మిషన్ తీసుకుపోతున్నాడు స్త్రీలను, పురుషులను. కాబట్టి అదే పౌలు ఏమన్నాడు?
ప్రధాన పాపి, ప్రధాన
పాపుల్లో నేను ఎప్పుడు అంటే క్రీస్తుని గురించి తెలియనప్పుడు, సువార్తను తెలియనప్పుడు.
ప్రధాన
చాలా మందికి ఇంకా సువార్త తెలియలేదు. ఉదాహరణ చెప్తా చూడండి. సువార్త అంటే అర్థమేంటి బైబిల్లో?
మరణ సమాధి పునరుత్థానం.
మరణము,
ఎవరిది? నీదా నాదా?
క్రీస్తు ప్రభువారు
క్రీస్తు మరణము, క్రీస్తు మరణము, సమాధి,
అది చెప్పాలట. మరణ సమాధి పునరుద్ధానం అంటే నీదా నాదా అని అనాల్సి వస్తుంది మళ్ళా.
మొదటి ప్రశ్న.
యేసుక్రీస్తు లేఖనాల ప్రకారం
మృతి పొందెను.
మరణించెను,
మరణించాను, సమాధి చేయబడి లేఖనాల ప్రకారం మూడో దినం తిరిగి దీన్నేమంటాము కదా.
సువార్త.
ఇలా కాకుండా కొంతమంది ప్రార్థన చేసే పరలోకమందున మా తండ్రి అని చెప్తూ, తండ్రి నా కొరకు నువ్వు సిలువలో చనిపోయినావు, తండ్రి నా కొరకు రక్తంలో చిందించావు, నీ రాకడలో నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అన్నావంటే తండ్రి సిలువ వేయబడ్డా
తండ్రి తండ్రికి కుమారుడికి డిఫరెంట్ లేదు.
కదా? అదే క్రీస్తు తెలియని పాపులు. వీళ్ళు ఏ పాపులు?
ప్రధాన పాపం.
ప్రధాన
ప్రధాన పాపులు. పరలోకమందున మా యేసయ్య, పరలోకమందున మా పరిశుద్ధాత్మ దేవా అని ప్రార్థన చేస్తారే, వీళ్ళందరూ ప్రధాన పాపులు. ప్రార్థన ఎవరు చేయాలి?
తండ్రి.
తండ్రికి
ఎవరి నామంలో చేయాలి?
యేసు నామములో
ఎవరితో కలిసి చేయాలి?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మతో
ఈ టూ అడ్రస్ తెలియదు,
తూ తెలియదు, బ్రహ్మ తెలియదు.
బై తెలియదు, విత్ తెలియదు. To by with, to Father by Jesus name with Holy Spirit. ఇలా చేయని వాళ్ళందరూ ఏ పాపులు?
ప్రధాన
మీలో ఎవరైనా ఎంతవరకు పరలోకమందున మా యేసయ్య స్తోత్రం తండ్రి నా కొరకు సిలువలో కార్చావు, నీ రాజ్యంలో నన్ను నా జ్ఞాపకం చేసుకుంటే మీరు ఈక్వల్ పౌలు సౌలు.
అంటే ఏ పాపి? ప్రధాన పాపి పౌలు సువార్తను అన్నయ్య దగ్గర నేర్చుకుని ఏం తీసుకున్నాడు? సో ఆ విధంగా ఎవరైనా ప్రార్థన చేసేసి ఉంటే ఈరోజు తీసుకోబడలే, దీని గురించి ఎంక్వైరీ చేసుకుని మీ సంఘంలోని మీకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి. అది తీసుకునే వాళ్ళు చర్చ సేవకుడై ఉండాలి. మీకు బాప్తీసం ఇచ్చేవాడు ఎవరి దగ్గర అంటే వాడు ఎవరంటే బిషప్ దగ్గర తీసుకుంటే వాడు వీరిద్దరు కలిసి హోల్సేల్గా నరకానికి పోతారు. సో ప్రధాన పాపులు రెండో రకం. ఉదాహరణ చూడండి, బైబిల్ కలిగి ఉండి యేసుక్రీస్తు మరియు సువార్తను ఎరిగిన వాళ్ళు ఎవరు? ఎగ్జాంపుల్ చూడాలా మీరు? పౌలు బైబిల్ తెలీదా ఆయనకి? దేవుడు తెలీదా? ధర్మశాస్త్రం తెలీదా? సున్నతి తెలీదా? యెహోవా ఎవరు తెలీదా? తెలియంది ఎవరు? యేసుక్రీస్తు తెలీదు, సువార్త తెలియదు. సువార్త తెలియనప్పుడు ఆయన ఏమన్నాడు? పాపులో నేను అయ్యో నేనెంత దౌర్భాగ్యుని అంటాడు. సో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు సువార్త తెలియని వాళ్ళు, అందుకే మనందరం విశ్వాస విషయంలో దేవుని కుమారుని గురించి జ్ఞానం విషయంలో ఏమవ్వాలా? ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల వరకు అనగా క్రీస్తున కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగిన వరకు ఆయన ఇలాగ నియమించినట్టు. నెల్లూరు పరిసర ప్రాంతాలు, చెన్నై, చీరాల, హైదరాబాద్ ప్రాంతాలలో ఒక రోగం ఉంది. రోగం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పాలా. యేసుక్రీస్తు ఎవరు కాదు, ఆయన దేవుడు అని చెప్పకూడదు అని ఒక రోగం ఉందా లేదన్నయ్య? లోకేష్ అన్న, బైబిల్లో ఎక్కడైనా యేసుక్రీస్తు దేవుడు అని ఉన్నా కూడా చెప్పకూడదంట. యేసుక్రీస్తు దేవుడు కాదు అన్నవాడు యేసుక్రీస్తు అంటే ఇంకా తెలియదు అని అర్థం. ఇలాంటి వాళ్ళు చర్చ ప్రశ్న ఉన్నారు. అది ఇప్పుడు విచారకరం. వీళ్ళు ఏడున్నారు, చర్చ ప్రశ్న ఉండడం విచారకరం. వాళ్ళకి మళ్ళీ బాప్తీసం ఇవ్వాలి, తప్పదు. వాడిని ఒప్పించి ఇవ్వాలి యేసు దేవుడు అని చెప్పరాని. శరీరం బట్టి క్రీస్తు మీలో పుట్టిన ఈయన సర్వాధికారి అయిన దేవుడు, ఈయన నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. రోమా తొమ్మిది ఐదులో ఉందా లేదా? యేసుక్రీస్తు గురించి దేవుడు అనే పదం లేదా? ఈయన సర్వాధికారి అయిన దేవుడు, ఈయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఉందా లేదా?
ఉంది ఉంది తొమ్మిది.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యందు వాక్యమే. ఆ వాక్యమైన దేవుడు ఎవరు?
దేవుడై ఉండెను. యేసుక్రీస్తు.
ఎవరిని గురించి చెప్పబడిందాడా? మరి దేవుడిని చెప్పకుండా చెప్పకూడదంటే ఎట్లా చెప్పండి? వీళ్ళు ఎవరు తెలియని ఎవరు తెలియని పాపులు వీళ్ళు.
యేసు.
యేసుక్రీస్తు అంటే ఇంకా తెలియలేదు, సువార్త అంటే ఇంకా తెలియలేదు. మరికొంతమంది యేసుక్రీస్తు లోకానికి పుట్టాడంటే ఎవరు వల్ల పుట్టాడు అనుకున్నాను అన్నయ్య? మా అమ్మ, మరి అమ్మ మరియమ్మ లేకపోతే ఎవరు లేరు.
యేసు లేడు.
కాబట్టి మరియమ్మ ఒక గుడి, యేసుక్రీస్తు ఒక గుడి. మరియమ్మ ఒక కొబ్బరికాయ, యేసుక్రీస్తు ఒక, ఈమెకు ఒక అగరవత్తి, ఆమెకు ఒక అగరవత్తి. యేసుక్రీస్తు తెలియని వారు చాలా మంది ఉన్నారు. ఇంకా ఇలాంటి వాళ్ళు ఏ పాపులు?
ప్రధాన పాప.
ఆ మూడో రకం పాపులు ఎవరు? మార్గము తెలియని అవిశ్వాసులుగా ఉన్న ఆ పౌలు సౌలు ఉన్నప్పుడు ఏం చెప్పాడు చదవండి. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటి పన్నెండు పదమూడు స్పీడ్గా చదవాలా.